ఆగిపోవడం, ఇవన్నీ కూడా బాబు వస్తే ఈ ఆగిపోతాయి అన్నటువంటి ఫీలింగ్ కల్పించడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
దాంతో వైసీపీని నమ్మేటటువంటి ఓటర్ అటు పోలా, ఆ సంక్షేమ పథకాల బ్యాచ్.
హ్మ్. హ్మ్.
వై తటస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలోనే ఏం జరిగింది నిన్నటి టర్నౌట్, ఆ తటస్థులైనటువంటి వాళ్ళు అంటే వైసీపీకి అరవై వేసుకోండి, ఇటు పక్కన ఇరవై వేసుకోండి, ఎనభై, తటస్థులు ఇరవై మంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ తటస్థులైన ఇరవై మంది ఓటు ఎటు అన్నటువంటిది వాళ్ళైతే నిన్న క్యూ లైన్లో ఉన్నారు, No doubt.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎటేశారు అన్న దాని మీద ఇది ఆధారపడి ఉంటుంది.
వీళ్ళకిచ్చిన పది, బీజేపీకి ఇచ్చిన పది, వీళ్ళకి ఇచ్చిన ఇరవై ఒకటి, ముప్పై ఒక్క స్థానాల్లో నిజంగా ఓ వీళ్ళు అనుకున్న, వీళ్ళు పెట్టుకున్న లక్ష్యం ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరిగితే ఇంకా ఎక్కువ వివాదాలు జరుగుండేవేమో. అక్కడ ప్రశాంతంగా జరిగిందంటే ఓటు ట్రాన్స్ఫర్ జరిగినట్టే జరగలేనట్ట.
మీకు పోల్ మేనేజ్మెంట్ విషయంలో, మనీ మేనేజ్మెంట్ ఈ రెండిటి విషయంలో మాత్రం నేను గ్రౌండ్ లెవెల్లో కనుక్కున్న విషయం, నేనైతే తిరగలేదు కాబట్టి ఫీల్డ్లో నాకు కొంతమంది ఫోన్లు చేసిన దాని ప్రకారం మాత్రం కొంచెం డిఫరెంట్ ఇది ఉంది. ఓ రకంగా ఇవాళ కూటమి గెలవడం అంటే ఒక కాన్సెప్ట్ ఏంటంటే jagan మీద తీవ్ర ద్వేషం ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు అంటే వీళ్ళ మీడియా ద్వారా కావచ్చు, షర్మిల గొడవ కావచ్చు, పవన్ కళ్యాణ్ మాటల వల్ల కావచ్చు, తీవ్ర ద్వేషంతో అంత ఓటింగ్ జరిగితే టర్నౌట్.
హుహు. హ్మ్.